Hi everyone, welcome to my channel. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ఒకసారి ఛానల్ చెక్ చేసి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? లాంగ్ వీడియోస్ చేస్తే త్వరగా monitization అవుతుందా, షార్ట్ వీడియోస్ చేస్తే త్వరగా monitization అవుతుందా అనేది చాలామందికి ఉన్న డౌట్. సో చాలామంది షార్ట్ వీడియోస్ ఈ మధ్యకాలంలో వైరల్ అవ్వట్లేదు, తక్కువ views వస్తున్నాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అందరూ నేను ఒకదాన్ని అనమాట. నాకు అలాగే ఫస్ట్లో వచ్చేయి views తక్కువగా వచ్చాయి, ఏంటనేది అర్థం కాలేదు. చిన్న చిన్న ట్రిక్స్ యూస్ చేయడం వల్ల ఏంటంటే views మంచిగా అయితే వస్తున్నాయి. సో ఆ ట్రిక్స్ ఏంటి అన్నది కనుక నేనైతే వీడియో ప్లే చేస్తాను, ఎలా అప్లోడ్ చేస్తున్నానో ఏంటో చూడండి. సో ఇలా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా అయితే యూట్యూబ్లోకి వెళ్తున్నాను అనమాట. వెళ్ళి ఇక్కడ కింద ప్లస్ సింబల్ ఉంది కదా, దాంట్లో అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను డైరెక్ట్గా అప్లోడ్ చేయకుండా కెమెరాలోకి వెళ్ళి అప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట వీడియో. సో అలా అప్లోడ్ చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ వస్తుంది, తర్వాత టిక్ మార్క్ వస్తుంది. పైన కావాలంటే మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మ్యూజిక్ యాడ్ చేయడానికి అంత ప్రిఫర్ చెయ్యను, నా ఓన్ వాయిస్ అయితేనే చెప్తాను ఎక్కువగా. సో నేను దీనికి సంబంధించి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తున్నాను అనమాట, మా ఫ్యామిలీ బిజినెస్. సో దానికి సంబంధించి రిలేటెడ్గా వీడియో చేశాను. సో దానికి సంబంధించి మా ఫాదర్ నెంబర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో వీడియో అయితే ఇలా పెట్టిన తర్వాత వీడియోకి రిలేటెడ్గా ఉన్న హ్యాష్ ట్యాగ్స్ కానీ ఇవి అయితే ఎంటర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు తెలుగు టైపింగ్ ఉంటే మొబైల్లో అది కూడా ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే ఎంటర్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. మీకు వీడియోస్ ఎక్కువ వైరల్ అవ్వాలంటే ఏంటంటే థంబ్నెయిల్స్, ట్యాగ్స్ కూడా బాగా యూజ్ అవుతాయి. ఈ కింద ఎప్పుడు వీడియో మాత్రం అన్లిస్టెడ్లోనే ఉండాలి, ఎప్పుడు పబ్లిక్లో పెట్టేసుకోకండి పూర్తిగా రెడీ అవ్వకుండా వీడియో. సో దాని తర్వాత లొకేషన్ కూడా మెన్షన్ చేయండి. మొత్తం ప్రతి డీటెయిల్స్ వదలకుండా మెన్షన్ చేస్తే వైరల్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ వీడియో మాత్రం అన్లిస్టెడ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఇక్కడ వరకు కూడా. సో తర్వాత ఈ వీడియో ఇక్కడ అప్లోడ్ అయిపోయిన తర్వాత మన వైటీ స్టూడియో ఉంటుంది కదా యూట్యూబ్కి సంబంధించింది, అందులోకి వెళ్ళి డిస్క్రిప్షను, ట్యాగ్స్ అన్నీ కూడా డీటెయిల్గా రాయాలి. నేను డిస్క్రిప్షన్లో వచ్చి ఛానల్ మెయిన్ ఏది పెట్టానో అదే పెడతాను. దాంతో పాటు ఛానల్కి సంబంధించినవి కంటెంట్కి సంబంధించి హ్యాష్ ట్యాగ్స్ ఎక్కువ ఇస్తాను. ఇంకొక ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఛానల్ నేమ్ అయితే ఇచ్చుకుంటాను ఎక్కువ, ఎందుకంటే నా ఛానల్ పేరు వైరల్ అవ్వడానికి యూజ్ అవుతుందని చెప్పి. సో ఇలా అయితే పెట్టుకుని ఇస్తాను అనమాట. ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వైరల్ అవ్వడానికి. ఆడియన్స్ ఎక్కువ ఎంగేజ్ చేస్తేనే మన views అనేవి వస్తాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎంత రెడీ అయిపోయిన తర్వాత పబ్లిక్లో అయితే పెట్టుకుంటాను. సో ఇలా పబ్లిక్లో అరేంజ్ చేసుకున్న తర్వాత అయితే కనుక సేవ్ చేసుకుని అప్పుడే అప్లోడ్ చేసుకుంటాను. సో దాన్ని బట్టి ఏంటంటే షార్ట్ వీడియోస్ వల్ల ఏంటంటే వైరల్ అవుతాయి, అంతేకాకుండా subscribers ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నప్పటికీ views వచ్చి సిక్స్ థౌజండ్ కాదు నైన్ థౌజండ్ ఎంతో ఉన్నాయి. మీకైతే చూపిస్తాను వీడియో, మీకు వీడియో తీసేటప్పటికి. సో ఎక్కువ మంది రీచ్ అయితే చూస్తున్నారు, seventy six percent seventy two percent ఎక్కువ మంది రీచ్ వస్తుంది. సో ఆడియన్స్ ఎంగేజ్ చేస్తున్నారు కాబట్టి వైరల్ చేస్తుంది వీడియో. సో ఎక్కువ మంది ఆడియన్స్ ఎంగేజ్ చేస్తేనే వైరల్ చేస్తుంది. సో మీకు అనదర్ వీడియో కూడా చూపిస్తాను, దానికి ఎక్కువ మంది ఆడియన్స్ ఎంగేజ్ చేయట్లేదు, thirty two percent thirty one percent engage చేస్తున్నారు ఆడియన్స్ అంతే. సో దాన్ని బట్టి ఏంటంటే వీడియో ఇంకా మళ్ళీ వైరల్ చేయదు, అక్కడితో ఆఫ్ చేసేస్తుంది, పెద్దగా ఏం పట్టించుకోదు ఇంక వీడియోని. సో ఎక్కువ మంది ఎవరు చూస్తే దాన్ని మాత్రం ఎంగేజ్ చేయడానికి ట్రై చేస్తుంది యూట్యూబ్ కూడా. ఎందుకంటే రిపీటెడ్గా చూస్తుండాలి, దాని వాచ్ అవర్ టైం కూడా ఉండాలి, లైక్స్ కూడా ఉండాలి. ఇవన్నీ మైండ్లో పెట్టుకుని మాత్రమే యూట్యూబ్ పనిచేస్తుంది. ఇవన్నిటిని చూసుకుంటూ వస్తుందన్నమాట. వీడియో ఏంటంటే డైరెక్ట్గా అప్లోడ్ చేసేసి హ్యాష్ ట్యాగ్స్ ఏమి ఇవ్వకుండా ఉంటే వైరల్ అయ్యే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి. అండ్ చూసేవాళ్ళు కూడా ఎక్కువ మంది చూసేటట్టుగా ఉండాలన్నమాట. ఇలా అయితే అప్లోడ్ చేసుకున్నాను వీడియో వచ్చి. మీకు ముందు వచ్చే టిప్ ఏంటంటే మీరు షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్లో ఉండే సాంగ్స్ అవి యూస్ చేసుకుంటున్నారు కదా, ఇలా సాంగ్స్ యూస్ చేసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా monitization అంటే monitization అయితే ఇవ్వట్లేదంట కొన్ని వాటికి, యూస్ చేసుకున్నారు కదా సాంగ్స్ అని చెప్పి. సో మీరు గెట్ ఇన్ అంటే షార్ట్లో మీరు ten ten thousand ten million views వచ్చేసాయి, లేకపోతే ఒక షార్ట్కి five thousand two thousand three thousand అలా మిలియన్స్ వచ్చేసాయి, views వచ్చాయి. కాకపోతే మీకు అక్కడ monitization ఆఫ్ చేసాడంటే సాంగ్స్ మీ సాంగ్స్ యూస్ చేసుకున్నారని. సో ఏంటంటే మ్యాక్సిమం మీ ఓన్ వాయిస్తో చెప్పడానికి అయితే ట్రై చేయండి. షార్ట్ వీడియోస్ అయితే మనకు లక్ కొద్దీ వైరల్ అవుతే మాత్రం మీకు మంచిగా అందులో views అయితే వస్తాయి. views కాదు monitization అయితే త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. షార్ట్ వీడియోస్లో ఒకటి ఏంటంటే ఫస్ట్ వన్ త్వరగా subscribers గెయిన్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. మీరు మంచిగా కంటెంట్ ఉన్న వీడియోస్ చేస్తూ ఉంటే subscribers అనేది త్వరగా గెయిన్ చేసుకోవడానికి ఉంటుంది. అంతే లాంగ్ వీడియోస్లో ఏంటంటే four thousand watch hours one ఇయర్లో మీరు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, దాంట్లో అయితే ప్రాబ్లం అయితే లేదు. సో వన్ ఇయర్లో ఏదో ఒక వీడియో వైరల్ అవ్వకుండా ఉంటుందా, మన కష్టానికి ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. సో దాన్ని బట్టి ఏంటంటే వెంటనే monitization అవుతుందన్నమాట. కొంతమందికి త్వరగా అయిపోతుంది. సో వాళ్ళ లక్ వాళ్ళ వాళ్ళ ఎఫెక్ట్స్ అంతే. సో మన లక్ ఎంతవరకు ఉందో అంతే. చూ వాళ్ళు ఏదో రొట్ట వీడియోస్ చేస్తున్నారు, అయినా వాళ్ళ వీడియోస్ వైరల్ అవుతున్నాయి, నేను ఎంత కష్టపడి చేస్తున్నాను, నా వీడియో ఎందుకు వైరల్ అవ్వట్లేదని అందరికీ ఉంటుంది. సో అలాంటి కంపారిజేషన్స్ అయితే అస్సలు పెట్టుకోకండి. మన కష్టం మనదే, మనం చేసుకుంటూ పోవడమే. సో గెటిన్ ఛాన్స్ ఎప్పుడొకప్పుడు ఛాన్స్ వస్తూనే ఉంటుంది, తప్పకుండా ఛాన్స్ వస్తుంది, కష్టానికి తగిన ఫలితం అనేది. సో ముందుగా అయితే కనుక నేను చెప్పేది ఏంటంటే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు ఎక్కువ సాంగ్స్ అయితే యూజ్ చేయకండి. వెనక చిన్నగా సౌండ్ పెట్టుకున్న మెయిన్ మీ వాయిస్కే ఎక్కువ బేస్ ఇచ్చుకోండి. వాయిస్ బాగోదు అలా ఏమి ఉండదండి, ఎవరి వాయిస్ వాళ్ళకి నచ్చదు, విన్న వాళ్ళకి అవతల వాళ్ళకి నచ్చుతుంది. సో చెప్పడానికి అయితే ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నా కొంతమంది వెంట వెంటనే వాయిస్ ఇచ్చేయగలరు, చెప్పగలరు. కొంతమందికి వెంటనే మాటలు రావు. మనం ఏమనుకుంటున్నామో ఒక స్క్రిప్ట్ టైప్లో రాసుకుని ఇలా మైక్ తీసుకొని వెనకాల బేస్ వాయిస్ ఇచ్చుకోండి, సరిపోతుంది. సో కొంతమంది ఎందులో అంటే కైన్ మాస్టర్ మ్యాక్సిమం చాలామంది కైన్ మాస్టర్, నేను కైన్ మాస్టరే. విఎన్లో కూడా బాగుంటుంది. విఎన్లో ఏంటంటే వాటర్ మార్క్ అది రాకుండా ఉంటుంది. విఎన్ యాప్ కూడా ఉందన్నమాట, దాంట్లో వాటర్ మార్క్ అది రాదు, మంచిగా వస్తున్నాయి వీడియోస్ కూడా. సో అది కూడా ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ ఏంటంటే చాలామందికి వైరల్ అవ్వట్లేదు ఏంటి అనేది డౌట్ ఉండొచ్చు. సో ఏంటంటే లాంగ్ వీడియోస్లో నేను చెప్పే టిప్ వచ్చి ఏంటంటే ఎక్కువ శాతం మీరు ఏంటంటే అప్లోడ్ చేస్తారు. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అనదర్ మొబైల్ తీసుకుని కొంచెం వన్ టూ త్రీ టైమ్స్ మనం ఎక్కువసార్లు రిపీట్ చేసుకున్నామంటే గెట్ ఇన్ యూట్యూబ్ నోటీస్ చేస్తుంది మన వీడియోని. సో ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట, అన్నీ వైరల్ అయిపోతాయి అన్న నాకైతే ఈ టిప్ పనిచేసింది, అందుకని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. నేను కూడా యూట్యూబ్లోకి వచ్చిన కొత్త యూట్యూబర్నేనండి. సో కొంచెం మీ సపోర్ట్ కావాలి నాకు కూడా. సో నేను తక్కువ టైంలోనే ఆ subscribers ని అయితే గెయిన్ చేసుకున్నాను, వాచర్స్ కూడా దగ్గరకు వచ్చాను. నాది ఇలా ఇది నాకు లాంగ్ వీడియోస్ వల్ల monitization త్వరగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని నాకు అనిపించింది. సో నేనైతే షేర్ షేర్ చేసుకుంటున్నాను అనమాట మీతో. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినా, ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్న వాళ్ళకి కూడా ఈ టిప్ అయితే పనిచేస్తుంది అనుకుంటున్నాను. ఏంటంటే వీడియో పెట్టగానే ఎక్కువ శాతం వైరల్ అవ్వాలంటే మరి ఎక్కువ మీ అనదర్ మొబైల్లో ఏంటంటే ఎక్కువసార్లు చూస్తూ ఉండండి, ఎందుకంటే గెట్ నోటీస్ అవుతుంది. మీరు పెట్టే ఏంటంటే కంటెంట్ ఏంటంటే యూజ్ అయ్యేటట్టు ఉండాలి. నేను ఒకటి చూపిస్తాను. ఏంటంటే నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పటికీ సెవెన్ థౌజండ్ views ఉన్నాయి. సో వైరల్ ఏ వాచ్ అవర్స్ ఎక్కువ మంది మనం ఆడియన్స్ ఎంగేజ్ చేస్తున్నారంటే ఆ వీడియో వైరల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. తక్కువ మంది వాచ్ అవర్స్ ఎంగేజ్ చేస్తున్నారంటే వైరల్ చెయ్యదు యూట్యూబ్. సో దీన్ని బట్టి మనం నోటీస్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్టే వీడియో షార్ట్ వీడియో పెట్టగానే అంటే నాకు తెలిసినంత వరకు హాయ్ అండి అని నేను చెప్పేదాన్ని బట్టి హాయ్ హలో ఎలా ఉన్నారు బాగున్నారా అన్న దానికి నాకెవరు పెద్ద views రాలేదు. డైరెక్ట్గా మనం ఏం చెప్పాలనుకుంటున్నామో అది చెప్పేయాలి వన్ మినిట్లో. సో అలా గ్యాదర్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోస్ అవి అంటారా, మీకు నచ్చినవి మీకు వచ్చిందే చెయ్యండి. సో కొంచెం క్లారిటీగా వాళ్ళకి అర్థం కొంచెం మంచిగా చెప్పడానికి ట్రై చేయండి. నాకేంటంటే నాకు స్టిచ్చింగ్ అంటే ఇష్టం. అండ్ చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి కూడా కాదు, ఒక డిగ్రీ నుంచి మంచిగా ఇష్టం అన్నమాట. స్టిచ్చింగ్ చేయడం అంటే ఇష్టం. సో అలా మ్యాక్సిమం డిగ్రీ అయిపోయింది, జాబ్ చేశాను. సో కొన్ని రోజుల తర్వాత రిలాక్స్, సో యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం, స్టిచ్చింగ్ వీడియోస్ అప్లోడ్ చేసుకుందాం అని చెప్పి ఇలా అయితే ఈ ప్లాట్ఫామ్ అయితే ఎంచుకున్నాను అనమాట. సో ఇలా స్టిచ్చింగ్ వీడియోస్ కానీ, నాకు ఇష్టమైన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ, క్రాఫ్ట్ వర్క్ కానీ, సో అలాంటివి ఏమిటంటే నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ జరిగేవి కొంచెం మీకు యూజ్ అయ్యేటట్టుగా ఉండేటట్టే నేనైతే చెప్తాను. కొంచెం మంచిగా ఎలా యూజ్ అయ్యేటట్టు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇది నా కంటెంట్, నేను తీసుకున్న కంటెంట్ ఇది. అలా మీకు ఒక కంటెంట్ ఉండి క్లారిటీ ఉండి అలా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి. సో అలా అప్లోడ్ చేసుకుంటే ఏంటంటే మీకు ఎక్కువ గెటింగ్ ఛాన్సెస్ ఉంటాయి. మనం ఏం చేస్తున్నామో క్లారిటీ ఉన్నప్పుడు ఏంటంటే వీడియో వైరల్ అవ్వడానికి అండ్ మనం చేయడానికి ఒక ధైర్యంగా అయితే ఉంటుంది. సో ఈరోజు ఒక వీడియో పెట్టాం, రేపు ఏం కంటెంట్ రా బాబు, ఏమి ఇవ్వాలి కంటెంట్ అనుకునేటట్టు వద్దండి. సో మనం ఏం చేయాలన్న దాని మీద క్లారిటీ ఉంటే వీడియోస్ అయితే గెటింగ్ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో
వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకేమన్నా మర్చిపోయినా ఏమో గుర్తులేదు, నా మైక్ అయితే పోయింది. So thank you for watching this video. Bye.